అదెందుకు?
మేకప్ చేసుకోవడానికి.
ఓహో, నువ్వు మేకప్ చేస్తుంటావా?
లేదు, వేసుకుంటాను.
ఎందుకు?
నేను మోడల్ని.
నువ్వు మోడలా?
ఏ అలా కనిపించట్లేదా?
అనిపించట్లేదు, సారీ.
ఇక్కడ వైజాగ్ లో మిస్ ఇండియా సెలక్షన్స్ ఉన్నాయి. నన్ను ఇన్వైట్ చేశారు, అందుకే వచ్చాను.
ఓ
Biscuit sir. Water bottle, biscuits, water bottles, biscuits.
నీకు కొంచెం బిస్కెట్ల వీక్నెస్ అనుకుంటా. సారీ.
నిన్నటి దాకా వీక్నెస్, ఇవాళ నుంచి అలర్జీ.
నువ్వేం పని మీద వచ్చావు?
Gold gold business.
ఓ
నేను డిగ్రీ థర్డ్ క్లాస్ లో పాస్ అయ్యానని మా అమ్మ ఆ రోజుల్లోనే ఐదు వేలు పెట్టుకొని ఇచ్చింది సార్. Pure gold sir.
ముప్పై ఏళ్లగా ఇదే వ్యాపారంలో ఉన్నాను. కంటితో చూసి చెప్పగలను బంగారం మంచిదో కాదో.
మరి గీకుడెందుకు
మూడు వందలు, త్రీ హండ్రెడ్, మూడు వందలు.
సార్? ఓహో, మీరు తాగట్టుకనుకుంటున్నారా? నేను అమ్మేద్దాం అనుకుంటున్నాను.
నే కొనే రేటే చెప్పాను.
అన్యాయం సార్, చిన్నపిల్లడిని కూడా చూడకుండా ఇలా మోసం చేయడం తప్పు సార్.
నే చేసిన తప్పు కాదు బాబు, నువ్వు మాట్లాడే తప్పు. ఒకటి, ఇది మోసం కాదు, వ్యాపారం. రెండు, నువ్వు చిన్నపిల్లాడివి కాదు.
Thanks. ఈ బజార్లో ఉన్నది మీ షాప్ ఒకటే కాదు.
ठीक है चीचा जी, నమస్తే, बहुत बहुत शुक्रिया. క్యా బాత్ హై? ఇలాంటి సరుకు మేం కొనం.
అర్థమైంది సార్. ఆయన మీకు ఫోన్ చేశారు కదా
<laughs> చదువుకున్నాళ్లే ఉన్నావు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఇలాంటివి ఈ సందులో ఇంకెవరూ కొనరు. కొన్నా ఆయన కన్నా ఎక్కువ ఇవ్వరు. నీ కర్మగాలి మధ్యలో పోలీసులు పట్టుకున్నారే అనుకో, అది కొన్నదా కొట్టేసిందా అని అడుగుతారు. నువ్వు నాదే అంటావు. వాళ్ళు ప్రూఫ్ ఏంటి అంటారు. నువ్వు చూపించలేవు. ప్రూఫ్ చూపించి తీసుకెళ్ళమని వాళ్ళు ఉంగరం తీసుకెళ్ళిపోతారు. అప్పుడు ఉంగరం ఉండదు, మూడు వందలు ఉండవు. కాబట్టి కామ్గా వెళ్ళి ఈ ఉంగరం ఆయనకిచ్చి ఆయన ఇచ్చింది పుచ్చుకో.
సార్? రెండు వందలే ఉన్నాయి సార్.
నేను రెండు వందలే ఇచ్చాను.
ఏ
ఇప్పుడే బంగారం రేటు పడిపోయింది చూడు.
Thanks అండి.
What's your name?
Leena.
ఏ ఎక్కడికి?
లోపలికి.
ఎంట్రీ పాస్ ఉందా?
లేదు.
లేకపోతే కుదరదు, వెళ్ళు.
అది కాదయ్యా, ఒకసారి లోపలికి పంపించు, లోపలికి తీసుకుని వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తాను నీకు.
అదంతా కుదరదమ్మా, వెళ్ళు.
ప్లీజ్ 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 అండి, ఒకసారి
కుదరదమ్మా, తప్పుకో తప్పుకో,
ఇదిగో. ప్లీజ్ అండి, ప్లీజ్.
వెళ్ళమ్మా వెళ్ళు, చెప్తుంది నీకే.
ఏంటి ప్రాబ్లం?
ఎంట్రీ పాస్ లేకుండా లోపలికి వస్తానంటుంది, చెప్తే వినట్లేదు, కాంపిటీషన్కి వచ్చానంటుంది.
నువ్వు కాంపిటీషన్కి వచ్చావా?
ఎందుకు? చూడ్డానికేమోనే.
ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నారు?
What?
వాటేంటి ఆ రంగుల ముందర మేకప్ వేసుకుని, మ్యాచింగ్ అని లిప్స్టిక్ వేసుకుని, ప్యాంట్ బదులు ప్యాంటీస్ వేసుకుని వంకర టింకరగా నడిస్తే సరిపోదే. ఏయ్, మొహంలో కలుండాలి, బాడీలో షేప్ ఉండాలి, టోటల్ గా అందం ఉండాలి. ఇవే లేకుండా నువ్వే వచ్చేయగలేంది, నేను రాకూడదా?
ఏయ్, హోల్డ్ your tongue.
ఏ పోవే, చీకేసిన తాటికాయలాగా హెయిర్ స్టైల్ నువ్వును. ఇప్పుడే పుట్టిన పాప కూడా నీకన్నా ఎక్కువ బట్టలేస్తారు తెలుసా? నువ్వేంటే ఈ బాడీ వేసుకుని ర్యాంప్ మీద నడిచేద్దామని నీ బాబుకు డబ్బు ఎక్కువై నీ కొవ్వు ఎక్కువై వచ్చుంటావు గాని అసలు నీ అప్లికేషన్ తీసుకుందేవిడే?
రండే, దీంతో మనకేంటి? కంట్రీ
కంట్రీ బ్రూట్, బయటికి రాని సంగతి చెప్తా.
ఏమా నువ్వు ఆగు, నువ్వు బయటకెళ్ళు, చెప్తుంది నీకే, వెళ్ళవమ్మా వెళ్ళు.
పోరా. నువ్వే ఫీల్ అవ్వకు. రజనీకాంత్ ని అమితాబ్ బచ్చన్ ని కూడా ముందు ఇలాగే అన్నారు, తర్వాత నంబర్ వన్ అన్నారు. చూస్తుండు, ఏదో ఒక రోజు వాళ్లే నీ దగ్గరికి వచ్చి ప్లీజ్ రమ్మని పిలుస్తారు. ఇదేంటి అప్పుడే వచ్చేస్తున్నాడు?
హాయ్, ఏంటి అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చావా?
హలో. అవునండి, లోపలికి పంపించట్లేదు, మీరైనా చెప్పండి.
చెప్తా చెప్తా, చెప్పడం ఏంటి, అప్లికేషన్ కూడా తీసుకుంటా.
Thanks.
కానీ
లంచమా?
అంటే అలాంటిదే.
ఎంత?
అరగంట. అర్థం కాలేదా? ఒక అర్ధగంట నాకు కేటాయించావంటే అప్లికేషన్ లేకుండానే నేను ఫైనల్కి పంపిస్తాను. అర్థం చేసుకో, నేను అక్కడే ఉంటాను.
ఏ ఆగమ్మా ఆగో.
అరగంట కావాలా? ఒక అమ్మాయితో అలా మాట్లాడడానికి సిగ్గులేదు నీకు? ఛీ, దుర్మార్గుడా.
హాయ్, మళ్ళీ భలే కలిసాం కదా. సారీ, ఏమైనా డిస్టర్బ్ చేశానా? అబ్బే లేదండి.
అబే లేదండి.
ఎలానే ఎలానే యాదవలు.
అందమైన అమ్మాయి కనబడితే చాలు.
సారీ, నిన్ను కాదు.
అవును, ఇన్విటేషన్ వచ్చిన వాళ్ళు అకామిడేషన్ ఇవ్వలేదా? ఓ, నీకు నచ్చలేదా? భోజనం చేసావా? ఏయ్, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఊరుకో, ఎవరిని చూస్తే బాగోదు. జూలీ ప్లీజ్.
నా పేరు జూలీ కాదు, జ్యోతి. నాకు ఇష్టం లేకుండా ఇంట్లో పెళ్లి చేద్దాం అనుకున్నాను, అందుకే పారిపోయి వచ్చాను.
అంటే నువ్వు కూడా పారిపోయి వచ్చావా? నేను గోల్డ్ బిజినెస్ మీద రాలేదు, ఉద్యోగం చేయటం ఇష్టం లేక ఇంట్లోంచి వచ్చేసాను. హైదరాబాద్ వెళ్ళి ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటున్నాను.
నేను హైదరాబాద్ వచ్చేస్తాను. తిరిగి ఇంటికి వెళ్తే నాన్నమ్మ చంపేస్తుంది.
మరి నీ కాంపిటీషన్ సంగతి ఏంటి?
ఛీ, అక్కడంతా మోసం. నన్ను చాలా ఇన్సల్ట్ చేశారు.
ఏం చేశారు?
ప్లీజ్ అవన్నీ అడక్కు, నేను చెప్పలేను.
It's okay. ఇంట్లోంచి బయటకు వచ్చి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు. బతకడం ఎంత కష్టం అనిపిస్తుంది కదా. కానీ తప్పు మందే. అవును, ఈ రోజుల్లో మోసం చేసేవాడి తప్పు కాదు, మోసపోయేవాడితే తప్పు. సో బతకాలంటే మనం మోసాలు చేయాల్సిందే, దొంగతనాలు చేయాల్సిందే.
కానీ మనకు అవన్నీ రావుగా.
ఇలాంటి వాటి కోసం స్పెషల్గా కాలేజీలు కోర్సులు ఏముండవు. బేసిక్గా ప్రతి మనిషిలోనూ ఓ ఎదవ ఉంటాడు. మన అమ్మా నాన్న దగ్గర ఉన్నంతకాలం వాళ్ళు మనం కాపాడేస్తారు, వాడిని బయటికి రానివ్వరు. ఇప్పుడు మనం బయటకు వచ్చేసాం కాబట్టి మనల్ని ఆడే కాపాడాలి.
అంటే?
మీ మెళ్ళో గోల్స్ ఒరిజినలేనా? నమస్తే సేట్జీ.
నమస్తే,
నా ఫ్రెండ్ సేట్జీ,
నమస్తే.
కూర్చోండి.
తన ఎగ్జామ్ ఫీజు కట్టాలి, అందుకే గొలుసు అమ్ముదామని వచ్చాం.
అన్నట్టు నీ పేరేంటి?
జూలీ,
Juliet Juliet
నీ పేరేంటి?
Juliet from Romeo.
Romeo, నువ్వు గొలుసు గొలుసు.
దొంగ సొమ్ము కాదు కదా?
మా మొహాలు చూస్తే అలా అనిపిస్తుందా సేట్జీ?
మీది కాదు, నీది. మాల్ అచ్చా హై.
రేట్ కిత్నా హై?
తీన్
మూడు మీ లక్కీ నెంబరా సార్? నిన్న కూడా మూడే అన్నారు.
మూడు వేలు, త్రీ థౌజండ్.
ఇది ముప్పై వేల గొలుసు.
కానీ అంతకన్నా ఎక్కువ రాదు.
అక్కర్లేదు, నేను వేరే చోట అమ్ముకుంటాను.
ఆగాకు, ఈ సందులో ఇంకే షాప్కి వెళ్ళినా ఎవరు కొనరు. కొన్నా ఆయన ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇవ్వరు. నీ కర్మగాలి మధ్యలో గాని పోలీసులు పట్టుకున్నారనుకో, కొనదా కొట్టేసిందా అని అడుగుతారు. నువ్వు నాదే అంటావు, వాళ్ళు ప్రూఫ్ ఏది అంటారు. నువ్వు చూపించలేవు. ప్రూఫ్ చూపించి తీసుకెళ్ళమని వాళ్ళు గొలుసు తీసుకెళ్లిపోతారు. అప్పుడు గొలుసు ఉండదు, డబ్బులు ఉండవు. కాబట్టి కామ్గా గొలుసు ఆయనకి ఇచ్చేసి ఆయన ఇచ్చింది పుచ్చుకో. అంతే కదా సేట్జీ?
కరెక్ట్గా చెప్పావు.
నాకే అక్కర్లేదు, వెళ్దాం పదా.
ఈ ఒక్కసారికి నా మాటను. నువ్వు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చే లోపు బంగారం రేటు వెయ్యి రూపాయలు పడిపోతుంది. ఏమంటారు సేట్జీ?
చెప్పలేం.
కానీ నాకు ఇష్టం లేదు.
నువ్వు ఆగు, మీరు ఇంకో మాట చెప్పండి సేట్జీ.
ఐదు వేలు ఇస్తానయ్యా, అదే లాస్ట్.
మీరు డబ్బులు ఇవ్వండి, నువ్వు గొలుసు ఇవ్వు. పర్లేదు ఇవ్వు. ఇదిగోండి. చాలా thanks Sethji, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేం. నమస్తే.
నమస్తే.
నమస్కారం పెట్టు.
నమస్తే.
అచ్చా.
పద పద.
ఏయ్, నాకు డౌట్.
ఏంటి?
మనం చేసింది తప్పు కాదా?
మనం చేసింది తప్పు అయితే అసలు దీపావళి ఉండేది కాదు.
దానికి దీనికి సంబంధం ఏంటి?
ఓ చెడ్డోడి మీద మంచోడు గెలిస్తే పండగ చేసుకుంటారు. ఇప్పుడు మనం చేసేది అదే.
ఓ, అలాగా?